హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు చేపల కూర చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఈరోజు కానగదులు వచ్చి నేను తీసుకున్నాను సాయంత్రం. అది కుండలో చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఈరోజు చేపల కూర మట్టి పాత్రలో చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ నేను కొంచెం కొనడానికి కూడా వెళ్ళాను, పెద్దదే మట్టి పాత్ర కొనడానికి కొని తీసుకొచ్చాను. ఈవేళ మీకు చూపిస్తాను రండి. చేపలు ఇదిగోండి, చింతపండు కొంచెం అండి, కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి, మెంతి పొడి, కొత్తిమీర, ఆయిల్, బెండకాయలు, పచ్చిమిరపకాయలు, ఇదిగోండి అల్లం, వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయ పేస్ట్ చేసానండి. అండి ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకుని చింతపండు నానేసుకుందాం. ఇది నానుతుంది. ఇదిగోండి ఆల్రెడీ స్టవ్ వెలిగిందాం. స్టవ్ వెలిగించాం కదండి. ఆయిల్ పోస్తున్నాను చూడండి. 3 స్పూన్లు ఆయిల్ ఉంటుందండి. ఇదిగోండి నూనె పోసుకున్నాం కదా, కాగిందండి. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసాం కదండి. ఇందులో ఉల్లిపాయ పేస్ట్ కూడా, ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. అంటే ఎక్కువ రుబ్బాను, కొంచెం ఫ్రిడ్జ్లో పెడతాను, కొంచెం వేస్తాను, సరిపోద్ది. ఇలా ఉన్నాయండి. ఇది అలాగా వేగుతూ ఉంటుంది ఉల్లిపాయల పేస్ట్. ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసుకుందామండి. అండి పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుని కల్లుప్పు వేసుకుందామండి. కల్లుప్పు వేసుకుని మూత పెట్టుకుందాం. కాసేపు మసాలా ఉడుకుతుంది. కానగదులు పులుసు బాగుంటుందండి. ఒకే ముళ్ళు ఉంటుంది. పిల్లలు తిన్నా బాగుంటుంది, పెద్దోళ్ళు తిన్నా కన్నా. చేపలు తినలేము ముళ్ళు ఉంటాయి అన్న వాళ్ళకి కానగదులు పులుసు అయితే చాలా బాగుంటుంది. మట్టి పాత్రలు కొన్ని ఉన్నాయి, కొంచెం పెద్దది కొన్ని చూపిద్దామని నిన్న బయటికి వెళ్ళి మట్టి పాత్ర తీసుకొచ్చాను అన్నమాట అండి. అవి ఆ కారం అవి వేసాం కదండి, ఆ చిన్నవి ప్లేట్లాగా ఉన్నాయి మట్టివి, అవి తీసుకుని వచ్చాను అన్నమాట. ఆయిల్ పైకి వచ్చింది కదండి. ఇందులో ఇప్పుడు కారం వేసేద్దామండి. కారం వేసేద్దాం. 3 స్పూన్లు కారం అన్నమాట అండి ఇది. అంటే సరిపడినంత వేసుకోవాలా, సరిపడినంత వేసుకోవడం అండి. వేసేసి బాగానే నూనె పైకి వచ్చేలాగా ఉడికించేసుకుందాం. రెండు రకాలుగా పెట్టుకోవచ్చండి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేపుకుని ఒక రకం చేపల పులుసు చేసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే అండి, ఈ మట్టి పాత్రలోని మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయలు, చేపలు, మసాలా, కొత్తిమీర అన్నీ వేసేసి చింతపండు పులుసు వేసేసి పసుపు మూత పెట్టేస్తారండి. ఇంకా అలా ఉడికిపోద్ది అన్నమాట. ఆ పులుసు కూడా చాలా బాగుంటుంది. అది ఇంకొక రోజు చూపిస్తాను. ఇంకోటి శుభ్రం నూనె వచ్చేస్తుంది కదండి పైకి. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేస్తానండి. కొన్ని నీళ్ళు వేసాను కదండి. నేనైతే ఇలా చేస్తానండి. చేపలు వేసి చింతపండు వేస్తారు పులుపు, నేను అలా వేయనండి. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత చేపలు వేద్దాం. ఈలోగానే ఇది ఉడికేలాగా మనం చింతపండు పిసుక్కున్నాం. ఇవ్వండి, చింతపండు వేసాను కదండి. పిసుక్కున్నాక చూపిస్తాను. మూత తీసుకుని చూసుకుంటాను. ఇదిగోండి, ఆయిల్ పైకి వచ్చేలాగా ఉడికింది కదండి. ఇప్పుడు ఇందులో మనం చేపలు వేసేసుకుందాం.
చేపలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా వేస్తాను అన్నమాట నేను. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలండి. ఇంకో కొన్ని నీళ్ళు వేసుకుని పిసుక్కుని వేసుకున్నాం. చేపలు ఎక్కువ తినడం మంచిదండి. చికెన్ కన్నా సముద్రం చేపలు తింటే చాలా మంచిదండి. ఈ మధ్యన కాలంలో అందరూ కూడా చేపలు తినాలంటున్నారు. మాకు ఇంటికి తీసుకొచ్చింది నిన్న సాయంత్రం తీసుకున్నాను అన్నమాట. మీకు చూపిద్దామని ఈరోజు ఈ కూర చేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నా వీడియోస్ చాలామంది చూస్తున్నారండి. ఈ పులుసు కూడా వేసేస్తే సరిపోతుంది. ఇందులో మనం ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా వేసుకుందామండి. బెండకాయ ముక్కలు వేసుకుంటే బాగుంటుందండి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఒక్క పొంగు వచ్చిన తర్వాత దాంట్లో ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేస్తాను. వేపేసిందండి ఇది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా ఇందులో వేసేస్తున్నామండి. కొంచెం దింపి ముందు వేసుకుందాం. ఇది పెడుతున్నామండి. సరిపోయింది. ఒక పొంగు వచ్చాక మళ్ళీ చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ధనియాలు, జీలకర్ర పొడి వేసేసుకుందాం. ఒక 2 స్పూన్లు అన్నమాట అండి.
వేసాం కదండి, ఒకసారి చూద్దాం. కానగదుల పులుసు ఎవరికి ఇష్టం చెప్పండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. మనం ఇంకా దీన్ని 10 నిమిషాలు మరిగిన తర్వాత దింపి ముందు కొంచెం మెంతి పొడి అన్నమాట అండి. నేను వేస్తాను చేపల పులుసులో, మరి మీరు ఎవరైనా వేసుకుంటారు లేదా. ఈ కొత్తిమీర దింపేసి ముందు వేసుకున్నాను. ఈరోజు ఈ మట్టి పాత్రలో తోటి డెకరేషన్ ఎలా ఉందండి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎలా పెట్టుకుంటారో చేపల పులుసు. ఈ చేపల పులుసు ఎంతమందికి ఇష్టమో మరి కానగదుల పులుసు. దీన్ని ఇంకా మరగాలండి. ఆయిల్ వస్తుంది కదా పైకి, ఆయిల్ వచ్చే వరకు. ఇది ఎలా ఉన్నా చేప ఇడిపోదండి. ఒకవేళ కొంచెం మెత్తగా ఉన్నా కూడా పులుసులో గట్టి పడిపోద్ది అన్నమాట అండి. కానగదులకున్న లక్షణం అన్నమాట అండి. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు దీన్ని ఇంకా బాగా పులుసు సిమ్లో పెట్టి మరగనిచ్చుకుందామండి. మళ్ళీ చూపిస్తాను. ఒకసారి చూద్దామండి. పులుసు బాగా మరిగిపోతుంది కదండి. ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. మట్టి పాత్ర కదండి. ఇప్పుడు మరుగుతుంది కదండి. కొంచెం అన్నమాట అండి, ఒక అర స్పూన్ మెంతిపిండి వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఎలా కలిపినా చేపలు అలాగే ఉంటున్నాయి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత తీసేద్దామండి. అప్పుడు చూపిస్తాను. చూద్దామండి ఒకసారి మూత తీసి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు కొత్తిమీర ఉంది కదండి, ఈ కొత్తిమీర మళ్ళీ కొంచెం వేసేద్దాం. చేపల పులుసుకి కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలండి. అల్లం కూడా వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నిశ్వాసన అది లేకుండా ఉంటుంది అన్నమాట. ఉప్పు అది చూస్తాం కదా, సరిపోయింది. మళ్ళీ ఒకసారి చూసేస్తాను.
అన్నీ సరిపోయినాయండి. ఆయిల్ అంతా వచ్చేస్తుంది కదండి. ఈరోజు మా కూర చేపల పులుసు అన్నమాట. ఒక 2 నిమిషాలు మూత పెట్టి దింపేసుకుందాం అండి. ఇదిగోండి, మొత్తం అయిపోయింది కదండి. ఇదిగో ఆయిల్ పైకి వచ్చింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని పులుసు రెడీ అయిపోయింది. రెడీ రెడీ అయిపోయిందండి. మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకుందామండి. టేస్ట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, పులుసు వేసుకుని కానాగదుల పులుసు ఉంది. పులుపు, చింతపండు అన్నీ కూడా, కారం అన్నీ కూడా చాలా బాగా బాగుందండి. మీరు కూడా మరి కానగదుల పులుసు ఎవరు పెట్టుకుంటారేమో, ఎలా ఉందో చూసి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు ఈ సెటప్ ఎలా ఉందండి, మట్టి పాత్రల సెటప్, అది కూడా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లోని. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక కూరతో మీ ముందుకు వస్తాను.